హలో అండి, welcome back to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కొన్నాళ్ళ నుంచి London gardens చూపిద్దాం అనుకుంటూ ఏదో ఒక కారణం వల్ల కుదరలేదు. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. లండన్ ఇంగ్లాండ్కి క్యాపిటల్ కాబట్టి మిలియన్స్ టూరిస్టులు వస్తారు. స్ప్రింగ్లోను సమ్మర్లోను సిటీ అంతా ఎక్కడ చూసినా పూల మొక్కలు పరిచేస్తారు. Flower beds కార్పెట్స్లా ఉంటాయి. ఈ వీడియోలో స్పెషల్ గార్డెన్స్ కాదు కానీ టికెట్ లేకుండా గార్డెన్స్, పార్క్స్ చూపిస్తాను. స్పెషల్ గార్డెన్స్ అంటే రాయల్ హార్టికల్చరల్ సొసైటీ గార్డెన్స్ వేరే వీడియోలో చూపిస్తాను. మా ఇంటి నుంచి లండన్కి కారులో అయితే నాలుగు గంటల ప్రయాణం, అందుకని తరచూ వెళ్ళడం కుదరదు. పైగా ఒక మోస్తరు హోటల్ రూమ్కి hundred pounds per night charge చేస్తారు. స్ప్రింగ్లోను సమ్మర్లోను కనుక వెళ్తే చెట్లు మొక్కలు ఫుల్ బ్లూమ్లో ఉంటాయి. ఎంత ఫోటోలు వీడియోలు తీసి చూపించినా సరే మన కళ్ళతో చూసిన అందం వేరేగా ఉంటుంది, దాని ఎంజాయ్మెంట్ వేరేగా ఉంటుంది. అయినా చాలామంది ఒక్క చూపు కూడా పూల మొక్కల వైపు విసరకుండా అలా నడుచుకుంటూ పోతుంటారు ఏమిటో. ఈ ట్రిప్లో నేను కొన్ని కొత్త రకం పూలు కూడా చూశాను, అవేంటో అన్నది చూద్దాం. ఫ్రీగా పూలు పరిచి చూడమన్నా కష్టమే జనాలకి. ఇవి రోడ్డు పక్కన ఎలా పూసేస్తున్నాయి చూడండి. ట్యూలిప్స్, పాన్సీస్, డేజీస్ ఒకటేమిటి ఎన్ని రకాలు పూస్తున్నాయి. ఇవి మనం కొనుక్కుని పెంచాలంటే బోల్డ్ ఖర్చు అవుతుంది. చెర్రీ బ్లాసమ్స్ చూడండి, గుత్తు గుత్తులు పూస్తున్నాయి. క్వీన్ మేరీ గార్డెన్స్కి వెళ్ళాము, అక్కడ టికెట్ ఏం లేదు. ఎంప్రెస్ ట్రీ అని కొత్త చెట్టు చూశాను, అంటే నాకు కొత్త ఇది. లైట్ లైలాక్ పూలు పూస్తున్నాయి ట్రంపెట్ షేప్లో, అంటే సన్నాయిలాగా. ఆకులేం లేవు, అన్నీ పూలే. ఒక్కొక్క గుత్తి వంచి చూపిస్తే తెలుస్తుంది దాని సైజు, షేపు. కాకపోతే బ్లూ స్కై లేదు, ఆకాశం నీలంగా ఉంటే ఈ లైలాక్ కలర్ పూలు బాగా కనిపిస్తాయి. ఇక రోజెస్ అయితే అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నాయి పూయడం. ఇక్కడ తాడుకి ఎక్కిచ్చారు, తోరణంలా ఉంది. ఇక్కడ తాడుకి పూసినప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు అన్ని మొగ్గలు ఉన్నాయన్నమాట. ఇదైతే హెడ్జ్ రోజ్ అన్నమాట. మామూలుగా అయితే పింక్ వైట్ ఉంటాయి, ఇదైతే ఎల్లో రోజ్, చాలా బాగుంది. ఇలాంటివి మనం పెరట్లో పెంచుకోవడానికి కుదరదు అనమాట, ఎందుకంటే చాలా పెద్దవిగా ఎదుగుతాయి, ఎయిట్ టు టెన్ ఫీట్ ఎత్తు ఉంటాయి. వీటికే గులాబీ పళ్ళు వస్తాయి, అంటే రోజ్ హిప్స్ అంటారు. రిచ్ ఇన్ వైటమిన్ సి అట. దీంతో జామ్ చేసుకోవచ్చు, సిరప్ చేసుకోవచ్చు. మరి ఇంగ్లాండ్లో నిమ్మకాయలు చింతకాయలు పెరగవు కదా, అందుకని ఒకప్పుడు ఇవే వైటమిన్ సి కోసం తినేవాళ్ళట.
మేము కాసేపు ఎంప్రెస్ చెట్టు కింద అటు ఇటు తిరిగాము, ఫోటోలు తీసుకున్నాము. పూలు బాగున్నాయి, నచ్చాయి, లైట్ సెంట్ కూడా ఉందని అక్కడే అటు ఇటు తిరిగాము. ఇవేవో పూలు చూడండి, గ్రీన్గా ఉన్నాయి, వీటి పేరే మర్చిపోయానమ్మా. చక్కగా జలజల జలపాతాలు పారుతున్నాయి, ఎంత హాయిగా ఉందో అక్కడ నిల్చుంటాను. ఇదేం న్యాచురల్ వాటర్ఫాల్ ఏం కాదు, మ్యాన్ మేడ్ అయినా సరే బాగుంది. సియనాథస్ అన్న బుష్ చూడండి, ఇది అసలు ఎవర్ గ్రీన్ బుష్ అన్నమాట. అంటే ఆకులు వింటర్లో రాలిపోవు, అందుకని చాలామంది పెంచుకుంటారు. నాకు ఉండేది, కానీ సరిగ్గా పూసేది కాదు. అంత సేవ చేసినా మరి సాయిల్ తేడా వచ్చిందో, సన్లైట్ తక్కువైందో ఏమైంది కానీ పూసేది కాదు. పదేళ్ళు సేవ చేసి ఇంక విసిగిపోయి పరపర కోసాను. కానీ ఈ గార్డెన్లో చూడండి, అబ్బా ఎంత బాగా పూసిందమ్మా, నిండా పూలే. దీని చుట్టూ చాలాసేపు తిరిగాము, ఫోటోలు తీసుకున్నాము. అబ్బా ఎన్ని పూలో, నిండా బీస్ అన్నమాట. బీస్కి పండగే. అసలు పూలు చాలా సన్నగా ఉన్నాయి. అంత సన్న పువ్వులోంచి తేనె ఎలా సక్ చేస్తున్నాయి అన్నది అర్థం అవట్లేదు నాకు. అదే మరి నేచర్ మ్యాజిక్ అంటే. అన్నీ మనకు అర్థమవు, అన్నీ మనకి తెలిసిపోతే ఇంకేముంది. ఈ బీస్ కుట్టేస్తాయని భయం వేసినా సరే మొండిగా దాని చుట్టూ తిరిగాము. చాలా ఏళ్ల తర్వాత సెయింట్ జేమ్స్ పార్క్కి వెళ్ళాం. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఫోటో చూడండి, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలా ఉన్నానో చూడండి. అప్పటికీ ఇప్పటికీ ఎంతో తేడా కదా. మరి మార్పు సహజం కదా. ఎన్ని మార్పులు వచ్చాయో ప్రపంచంలో. Mobile phones, social media, new technology అన్నీ కొత్తవే, అన్నీ మంచివే సరిగ్గా వాడుకోగలిగితే. కానీ అలా వాడుకోరు కదా జనం. కొంతమంది దుష్టులు చెడ్డ పనులకే వాడతారు. అప్పటి నుంచి ఇప్పటికీ ప్రైమ్ మినిస్టర్లు, ప్రెసిడెంట్లు వచ్చారు, పోయారు. యుద్ధాలు వచ్చాయి, ఇంకా పోలేదు. నాకు తెలిసిన వాళ్ళైతే చాలామంది ఇప్పుడు లేరు. లుక్కు మాట దేవుడెరుగు, లిక్కు లిక్కుమంటూ పరిగెట్టలేకపోయినా లేచి నడిచి తిరిగితే చాలన్నట్టుంది పరిస్థితి. అందుకే అందరికీ లేచి అటు ఇటు తిరగమని చెప్తాను, మరీ వీల్ చైర్లో డిజేబుల్డ్ అయితే తప్ప. ఇప్పుడు smoking and drinking injuries to health అని ఊరికే అడ్వర్టైజ్ చేస్తున్నారు కానీ అసలు విషయం చెప్పట్లేదు. Sitting is as bad as smoking and alcohol అని అన్ని మెడికల్ మీటింగ్స్లో ఇప్పుడు చెప్తున్నారు. You have to keep moving and walking అని చెప్తున్నారు. వింటారేంటి? అస్తమానం సీరియల్ చూసుకోవడం, సెల్ ఫోన్ చూసుకోవడంతోనే సరిపోతుంది. స్విగ్గీనో గుగ్గీనో అందులో ఫుడ్ ఆర్డర్ చేసుకోవడం. అస్తమానం గార్డెన్లో తిరుగుతారా అంటారు. అలా తిరగబట్టే కనీసం బతికున్నానమ్మా.
Last but not least lilac tree. చూడండి పూలు ఎంత బాగున్నాయి. గుత్తు గుత్తులు పూస్తాయి ఇవి, చిన్న పూలైనా సరే గుత్తుల్లో ఉన్నందుకు అందంగా ఉంటాయి. బీస్ అండ్ బటర్ఫ్లైస్ ఇంకా హ్యాపీ అనమాట, వీటి చుట్టూ తిరుగుతుంటాయి. అండ్ మంచి సెంట్, చాలా మంచి సెంట్ ఉంటుంది. అలా పక్క నుంచి నడుస్తుంటే చాలు హాయిగా ఉంటుంది. చూసారు కదా మరి లండన్లో కొన్ని రకాల పూలు ఇవి, చాలా అందమైన పూలు. మా ట్రిప్ అంతా హ్యాపీగా గడిచింది. మరో వీడియోలో మీకు రాయల్ హార్టికల్చరల్ సొసైటీ గార్డెన్స్ చూపిస్తాను. అవి స్పెషల్ గార్డెన్స్ అన్నమాట, ఆర్హెచ్ఎస్ గార్డెన్స్ అని, చాలా బాగుంటాయి. So wait for that video. Thank you for watching అండి. So please like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.